మీకు పెళ్ళయిందా?
లేదండి, వెళ్ళిపోయింది.
పాప వెళ్ళిపో పాపను తీసుకొని వెళ్ళిపోవడం వల్ల దిగులు పెట్టేసుకున్నాడు.
భార్య వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, మరి మీరెందుకు ఒకరి కోసం మన లైఫ్ని ఎందుకు పాడు చేసుకోవాలి చెప్పండి?
అది ఆ చేసింది అది.
ఇంతంత కండలు ఉండేవి, ఇప్పుడు ఇలాగ అయిపోయాయి. ఇప్పుడు ఎలా ఉన్నారు తెలుసా? మీరు అనకూడదు కానీ ఏదో ఒక జబ్బు పేరు చెప్తే బాగోదు కానీ అలా ఉన్నారు.
ఎయిడ్స్ ఆ టైపులో ఉండి ఉంటా నాకు తెలిసి.
టీబీ పేషెంట్లు కూడా ఇలాగే ఉంటారు, ఆ పేషెంట్లు కూడా ఇలాగే ఉంటారు. ఎవరైనా మీ దగ్గర రావాలన్నా కూడా భయపడతారు. అస్థిపంజరాలు తప్ప ఇంకేం లేవు.
అది.
ఎవరుంటే ఏంటి, ఎవరు పోతే ఏంటి. ఈ రోజు మీ అనారోగ్యం ఇలా అయిపోయింది, ఎవరున్నా లేకపోయినా అలాగేలే అనుకుంటాం. కానీ పక్క వాళ్ళ బాధలు మనకి మామూలు చెప్పడానికి బాగుంటుంది, లోపల ఎంత పెయిన్ ఉంటుందో అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది, నాకు అర్థమవుతుంది. కానీ కాకపోతే అలా వ్యసనాలకు అలవాటు పడిపోకూడదు. ఇప్పుడు ఆవిడే ఇంకొక పాప ఉండి కూడా ఇంకొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండేటప్పుడు నువ్వు కూడా ఏం తప్పు చేసావు? ఇంకొక పెళ్లి చేసుకోవాలి, మీ అమ్మగారిని బాగా చూసుకోవాలి. పైడిరాజు గారు బాగా ఉండండి.
అలాగే
నలుగురిలోకి వెళ్తే నాలుగు మాటలు తెలిస్తే మన మైండ్ చెత్త ఆలోచనలన్నీ పోతాయి. సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా పైడిరాజు? పైడిరాజు గారు రేపటి నుంచి మీరు బాగుండాలి.
అలాగే సార్.
నేను మీ అమ్మాయి లాంటిదాన్నా లేకపోతే ఒక చెల్లెలు లాంటిదాన్నా అనుకోండి.